Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి varalakshmi vratam రోజు నేను చేసుకున్నాను, ఎలా చేశాను పూజ ఏంటి అనేసి వ్లాగ్లో ఉంటుంది చూడండి. ఇంకా ఉదయాన్నే 4 గంటలకు లేచి ఇల్లంతా ఊడ్చి తుడిచి ఇంకా స్నానం చేసి ఇక్కడ ఫస్ట్ ఆగ్నేయ దీపం పెట్టుకున్నాను. స్టవ్ కూడా పూజ చేసేసాను అనమాట. తర్వాత ఇంకొక పక్క భక్షాల కోసము శనగపప్పు ఉడకబెట్టేసాను. ఇంకొక సైడ్ వచ్చేసి అన్నం వండాలి అనేసి వాటర్ పెట్టాను అనమాట అన్నం కోసము. ఇంకా చాలా చేయాలి, చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. భక్షాల కోసం ఇక్కడ పిండి అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. పేని రవ్వ మైదా రెండు ఈక్వల్గా తీసుకొని ఇంకా చూడండి, ఇంకా అప్పటికే శనగలు ఉడకబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. బియ్యం కడిగేసాను. ఇంకా బంతి పూలు అయితే ముందు రోజే మాలలాగా కట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. పూజ చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి వడ కోసము గ్రైండర్ వేసాను అనమాట. మినపప్పు వడ చేద్దాము అనేసి ఏమేమి చేశాను అన్నీ షేర్ చేస్తాను ఈ వ్లాగ్లో. వ్లాగ్ అయితే చాలా చిన్నదనమాట. ఓన్లీ varalakshmi vratam ఒక్కటే షూట్ చేసుకున్నాను అనమాట. వ్లాగ్ తీసింటే చాలానే వచ్చేది కానీ అస్సలు టైం లేదు. మార్నింగ్ 4 గంటలకు లేస్తే నాకు అంత పని అయిపోయేసరికి 12:30 1 అయ్యిందనమాట. 1 అయింది కరెక్ట్. ఇంకా పిల్లలు కూడా మధ్యాహ్నం తినడానికి వచ్చారు. అప్పటికి ఇంకా మళ్ళీ అన్నం సరిపోదని మళ్ళీ అన్నం వండుతూనే ఉన్నాను అనమాట అప్పటికి. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితే పూజ మొత్తం కంప్లీట్ చేసేసాను. చాలా ప్రశాంతంగా పూజ అయితే జరిగిందనమాట. కన్నుల పండుగగా నా పూజ అయితే ఇలా జరిగింది. ఫస్ట్ టైం పెళ్ళైనాక ఒకసారి అమ్మ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు చేసుకున్నాను. ఇంక ఇది రెండోసారి అనమాట. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చేసుకోవడము. ఇంకా పూజ అయితే ఇలా జరిగింది చూడండి, చాలా బాగా. అమ్మవారిని ఈ విధంగా సింపుల్గా రెడీ చేసుకుని మామిడాకులతో, అరటి కొమ్మలతో, బంతి పూలతో డెకరేషన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు వచ్చేసి బెల్లం పొంగలి, ఇంకా శనగలు, వడపప్పు, పానకము, భక్షాలు, ఇంకా అన్నము, పప్పు, సాంబారు, వంకాయ ఇవన్నీ చేశాను అనమాట. ఈ విధంగా పూజ అయితే చేసుకొని పువ్వులు వాయనాలు ఇవ్వాల్సినవి ఇంకా అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. పండ్లు, తాంబూలము అన్నీ ఇలా పెట్టేసుకొని ఇంకా దేవుడికైతే సింపుల్గా నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట. వడ కూడా చేశాను ప్రసాదంగా, పెరగన్నం కూడా చేశాను. అన్నీ కలిపి 9 ప్రసాదాలు 11 ప్రసాదాలు చేసుకున్నాను అనమాట. ఇంకా అన్నీ ఇలా చేసుకొని పెట్టేసుకున్నాను. పూజ అయిపోయేసరికి 11:30 అయ్యిందనమాట. ఇంకా చాలా పని అయితే ఉండే, ఒకటేసారి వంట కూడా చేశాను అనమాట. ఇంకా అన్నీ చేసుకుంటూ పూజ చేసుకుంటూ పిల్లలైతే ఇంకా వాళ్ళే, నేను ఏం చేయలేదు ఈరోజు. ఓన్లీ పాపకు ఒకదానికి జడ వేసాను అంతే. ఇంకా వాళ్ళే రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఇంట్లో varalakshmi vratam ఇలా జరిగిందనమాట. ఇంకా తర్వాత ఫస్ట్ గడప పూజ అయితే చేసేసానులేండి. అప్పటికే పిల్లలు అనేది ముగ్గు వేస్తే ఇలా తొక్కేశారనమాట. తొక్కితే తొక్కను అనేసి ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. వేసి ఇంకా పసుపు కుంకుమ వేసి గడప కూడా నీట్గా కడిగి పసుపు కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసుకొని పువ్వులు పెట్టి ఊదిబత్తి వెలిగించి బయట గడప కూడా ఇంకా మామిడాకులు బంతి పూలు అయితే కట్టేశాను అనమాట. మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగింది.
కాళ్ళకు పసుపు పట్టించుకున్నాను, చూడడానికి భలే కనిపిస్తుంది అనమాట. ఇంక ఇదిగోండి ఇల్లు అంతా అయితే గందరగోళంగా ఉందన్నమాట, ఎక్కడెక్కడే ఉన్నాయి. ఇంకా దేవుడి గది దగ్గర కూడా ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పువ్వులు పెట్టేసి ఇక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి ఇంకా వండినవన్నీ ఇలా అరిటాకులో పెట్టేసి సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. ఎన్ని సామాన్లు పన్నాయి అంటే ఇంకా ఈరోజు ఫుల్ టైర్డ్ అయిపోయాను అనమాట. చాలా పని చూడండి, ఇప్పటికే సామాన్లు ఆల్రెడీ కడిగేశాను, పన్నవి పన్నట్టు మళ్ళీ పన్నాయి. ఇప్పుడు వడ కోసం కొంచెం చేశాను అనమాట, వడ దేవుని వరకు, తర్వాత పక్కన పెట్టేశాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి వడ చేయాలి. భక్ష్యాలు కూడా దేవుని వరకే చేశాను అనమాట. టైం లేదు, లేట్ అవుతుంది అనేసి 12 దాటిపోతుందేమో అని ఇంకా దేవుడి వరకు చేసి దేవునికి పెట్టేసిన తర్వాత మళ్ళీ వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సాయంత్రం చూడండి, ఇంకా సాయంత్రం మళ్ళీ ఈరోజు 3 సార్లు తుడిచాను అనమాట. 3 సార్లు కసలు కొట్టి 3 సార్లు బండలు తుడిచాల్సి వచ్చింది. ఉదయాన్నే 4 గంటలకు ఒకసారి తుడిచాను, మళ్ళీ వంట మొత్తం అయింది, పూజ చేసే ముందు ఒకసారి తుడిచి మళ్ళీ స్నానం చేసి పూజ చేశాను అనమాట. పొరక అవి ముట్టుకున్నాను అనేసి. ఇంకా మళ్ళీ సాయంత్రం ఒకసారి గందరగోళంగా ఉంది ఇల్లంతా, జిడ్డు జిడ్డు అయ్యింది, పసుపు మరకలు ఉన్నాయని ఇల్లంతా మళ్ళీ ఒకసారి కసులు కొట్టేసి బండలు తుడిచి మళ్ళీ స్నానం చేసి ఇంకా సింపుల్గా ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. మార్నింగ్ చేశాను కదా, దీపాలే కొండెక్కలేదనమాట. ఇంకా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఓన్లీ ఇంకా ధూపం ముట్టించి ఊదుబత్తులు వెలిగించేసి హారతి అయితే ఇచ్చేసుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టినాక అన్ని నైవేద్యాలు అవన్నీ తీసి పెట్టేశాను అనమాట పక్కకి. ఇంకా ఉండకూడదు కదా ఎక్కువసేపు అనేసి. ఇంకా నాకు వచ్చినంత వరకు, నాకు తెలిసినంత వరకు మా ఇంట్లో పూజ అయితే ఇలా జరిగిందనమాట. చాలా ప్రశాంతంగా. నేను అస్సలు ఎంత ఇలా చేసుకుంటానని అస్సలు అనుకోలేదు. మా వారిని అడిగాను ఇలా చేసుకుంటానంటే సర్లే అన్నాడు అనమాట. ఇంత బాగా చేసుకుంటానని కూడా అనుకోలేదు, మనసులో అనుకున్నానో లేదో జరిగిపోయిందనమాట. ఒక అడుగు ముందరికి వేసాను, బాగా జరిగింది. కన్నుల పండుగగా, మనసు ప్రశాంతంగా, ఇంట్లో హాయిగా, పాజిటివ్గా ఎంత బాగా అనిపించింది అనమాట. ఈరోజు మొత్తం ఫుల్ పాజిటివ్గా ప్రశాంతంగా ఉంది అనమాట. ఎంతైనా ఇంట్లో పూజ చేసి ఒక దీపం వెలిగించి ఊదుబత్తులు వెలిగించినా ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు సాయంత్రం ఇల్లు నీట్గా ఉంది. వ్లాగ్ అయితే ఇంతటితో చేసేస్తున్నాం.